అఖిల భారత యువజన సమాఖ్య కడప జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బద్వేలు పట్టణంలోని సీమాంక్ ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి క్షయ వ్యాధి డిపార్ట్మెంట్లో S T L S senior treatment lab సూపర్వైజర్గా పనిచేస్తున్నటువంటి బ్రహ్మయ్య చేస్తున్న విధుల పట్ల అతను సరిగా హాస్పిటల్కు రాకుండా నెలకు ఒకటి రెండు సార్లు మాత్రమే హాస్పిటల్కు వస్తూ, ఏదైతే ఇక్కడి నుంచి రిపోర్టు మేము ఫీల్డ్కి వెళ్తున్నామని చెప్పి రిపోర్ట్ ఇస్తూ ఇక్కడ ఏం రిపోర్ట్ లేకుండా ఫీల్డ్కి వెళ్తున్నామని చెప్పి అతను కడప తన సొంత ల్యాబ్లో విధులు పనులు చేసుకుంటున్నాడు. ఇది ఏమని అడిగే వాళ్ళు ఇక్కడ లేరు. లేదు లేరు అనకపోవడానికి అనడానికి కారణం, రెండు నెలలుగా శాంపిల్స్ తీసి ఒక థర్మాకోల్ బాక్సులో పెట్టడం జరిగింది. శాంపిల్స్ సేకరిస్తే ఐస్ బాక్స్ ఐస్లు పెట్టి దానిని పంపించేటప్పుడు కూడా ఐస్ బాక్స్లో వేసి పంపించాలా. ఆ పంపించే తరుణంలో ఇతను ఐస్ బాక్స్ ఏం లేకుండా కేవలం ఒక బాక్స్ మాత్రం చిన్నపాటి బాక్స్లో పెట్టి ఆ శాంపిల్స్ సేకరించి దాదాపు వన్ ఒకటిన్నర నెల రెండు నెలలు కావస్తూ ఉంది. ఆ శాంపిల్స్ ఎవరివి, ఎందుకు ఇచ్చారు, ఆ ఒక అతనికి ఉండే వ్యాధి ఏందని చెప్పి ఎటువంటి రికార్డులు లేవు, పేర్లు లేవు. అందులో ఇతను ఇక్కడికి నెలకి నెలకు ఒకటి రెండు సార్లు మాత్రమే వస్తున్నాడు. ఎవరైనా అధికారులు వచ్చి అడిగితే నేను ఫీల్డ్లో ఉన్నా, అక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా అని చెప్పి సాకులు చెప్తా ఉన్నాడు. అతను ఫీల్డ్కి వెళ్తే ఇక్కడ ఒక మూమెంట్ రిజిస్టర్ అనేది ఒకటి మెన్షన్ చేయాలి. ఆ మూమెంట్ రిజిస్టర్ అనేది కూడా అతని దగ్గర లేదు. అతను ఏం మెన్షన్ చేయడం లేదు. పూర్తి స్థాయిలో అతను ఇక్కడ గవ ప్రభుత్వ ఆసుపత్రికి విధులకు రావడం లేదు. ఏదైతే ఎఫ్ఆర్ఎస్ను కూడా అతను ఈరోజు మోసం చేస్తూ ఎక్కడైతే నివాసం ఉంటే అక్కడి నుంచే ఎఫ్ఆర్ఎస్ వేస్తున్న వేసుకునే పరిస్థితి తీసుకొచ్చుకొని ఈరోజు అతను గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కు పూర్తి స్థాయిలో విధులకు రావడం లేదు. ఇతను గతంలో జూన్ రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చిన నోటిఫికేషన్లలో ఉద్యోగం వచ్చిన వ్యక్తి. ఆ రెండు వేల ఇరవై నోటిఫికేషన్లలో దా కొంతమంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి ఆరోపణ వస్తే Vijayawada high Vijayawada additional D M H O additional director of Vijayawada Mastan అనే డైరెక్టరు ఎంక్వైరీకి వచ్చి ఎంక్వైరీలో కూడా ఇరవై మూడు మందిని కడప డిఎంహెచ్ఓ మరియు జనరల్ హాస్పిటల్ రిమ్స్ మరియు రీజనల్ డైరెక్టర్ ఆఫీస్లో విధులు నిర్వహిస్తున్నారు ఇరవై మూడు మంది దొంగ నకిలీ సర్టిఫికెట్లతో అని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టులో ఈ బ్రహ్మయ్య ఏదైతే బద్వేలు క్షయవ్యాధి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడో అతని పేరుంది. అతను కూడా ఆ నకిలీ సర్టిఫికెట్లలో బాధితుడే. కానీ ఈ ఇరవై మూడు మంది పైన యూనివర్సిటీ పంపించి మీరు ఒక నిదా నిర్ధారణ తేల్చండి అని చెప్పి చెప్పినప్పటికీ కడప డిఎంహెచ్ఓ నాగరాజు గారు పూర్తి వై నాగరాజు గారు పూర్తి వైఫల్యం చెందారు. ఎందుకనగా ఈ యూనివర్సిటీని పంపించి నిజ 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 నిర్ధారణ చేయాల్సిన ఆఫీసరు ఈరోజు వాటిని పక్కన పడేసి కొంతమందికి అమ్ముడు పోయినట్లు మాకు ఆరోపణ వచ్చింది. ఎవరైతే ఈ ఇరవై మూడు మంది ఉన్నారో వాళ్ళపైన నిజ నిర్ధారణ తెలిస్తే వాళ్ళు దొంగలని తేలితే, లేదు నిజమైన అర్హులని తేలితే, లేదు దొంగలని తేలితే వీళ్ళ స్థానంలో నిజమైన అర్హులు గల అర్హత గల ఉద్యోగస్తులు ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళు కడప రిమ్స్లో కాబట్టి రీజనల్ డైరెక్టర్లో దా కొల్లల కొల్లలుగా ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని హాస్పిటళ్ళు ప్లస్ రిమ్స్లో మళ్ళీ ఒకసారి మొత్తం సిబ్బంది పైన ఉద్యోగస్తుల పైన ఏవైతే సర్టిఫికెట్లు పునఃపరిశీలన చేయాలో పునఃపరిశీలన చేసి వాటిపైన వాళ్ళు అర్హులా కాదని తేల్చాలి. అదేవిధంగా బద్వేలు క్షయ డిపార్ట్మెంట్లో పనిచేసే బ్రహ్మయ్య విధులకు రాడు, ప్లస్ ఇక్కడ పని చేయడు. ఆ శాంపు వ్యాధులకు టీబీ డిపార్ట్మెంట్లో రెండు రకాల వ్యాధులు ఉంటాయి. ఆ రెండు రకాల వ్యాధులలో వాళ్ళు ఏమి మాత్రలు వాడాలో వాళ్ళకి తెలియక ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి. దీనిపైన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు స్పందించి ఈ డిఎంఎస్ఓ నాగరాజు గారి పైన, అదేవిధంగా బద్వేల్ క్షయ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న బ్రహ్మయ్య పైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము నిన్నటి దినాన పరిశీలించడం జరిగింది. మాకు ఒక పేషెంట్ ఫోన్ చేసి, అన్న మా దగ్గర నెల పైన అవుతా ఉంది రిపోర్ట్ తీసు రిపోర్ట్ తీసుకొని శాంపిల్ తీసుకొని మాకు ఇంతవరకు రిపోర్ట్ లేదంటే మేము వచ్చి మాట్లాడదామని ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఈ శాంపిల్ పైన ఏమీ స్టిక్కర్ లేదు, ఆ పేషెంట్ పేరు లేదు, ఏమీ లేదు. మేము ఈరోజు అతను డ్యూటీకి వచ్చాడు. మేము అడిగాము, అయ్యా ఈ శాంపిల్ ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎందుకు తీశారు, ఇవి ఎందుకు ల్యాబ్ పంపించలేదంటే ఆ రిపోర్ట్ అతని దగ్గర లేదు. లేదు నువ్వు బయటికి ఫీల్డ్కి వెళ్తున్నావు కదా, నీ రిపోర్ట్ చూపి, నీ మూమెంట్ రిజిస్టర్ చూపి అంటే.